V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో ఇంతకు ప్రెసెంట్ ఏ మూవీస్ చేస్తున్నారు?
It's like Antaryami movie name is.
Hmm.
And వీటన్నిటికన్నా ముందు నేను మీకు మన వైజాగ్ పిల్లల గురించి చెప్పాలి. పిల్లలు అంటే పిల్లలు కాదండి, <laughs> వైజాగ్ డైరెక్టర్స్ కోసం వైజాగ్లో సినిమా పిచ్చున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
వైజాగ్ అమ్మాయిలా అబ్బాయిలా? యా.
అందులో వాళ్ళ చేతుల మీద తీయబడ్డ సినిమాల్లో ఒకరు లోకేష్ అన్న ఒక డైరెక్టర్. రాజుగారు దొంగలు అనే ఒక ప్రాజెక్ట్లో ఇప్పుడు వరకు నేను చేయలేని క్యారెక్టర్ అందులో చేయడం జరిగింది.
Okay.
What's that? It's like prostitute role అనమాట. బేసిక్గా నాకు అది చేయాలని ఉండేది కాదు, కానీ that is acting, not reality. నువ్వు చేయాల్సింది యాక్టింగే కదా, దీనికోసం ఆలోచిస్తున్నావు, ఎవరి కోసం ఆలోచిస్తున్నావు, డూ అని చెప్పి నేను ఆ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. Because ఆయన నరేషన్ బాగుంది, కాస్ట్యూమ్స్ నాకు అన్కంఫర్ట్ చేయలేదు, మీకు ఏది కంఫర్ట్ అదే యూజ్ చేయండి అన్నట్లు అన్నారు. సో నాకు అది చాలా ప్లస్ అనిపించింది. క్యారెక్టర్ చేసా, అది ఏంటి అంటే రియాలిటీ అనమాట. ఇప్పుడు మనం చాలా తమిళ్ సినిమాస్ చూస్తూ ఉంటాం, అరే వాళ్ళు చాలా న్యాచురల్ ఉంటారు, మేకప్స్ ఉండవు, ఇలా కూడా ఉంటారా, ఇలా మన తెలుగులో ఎందుకు తీరబ్బా అన్న ఫీల్ అందరికీ వచ్చేది.
యా. యా.
అందులో నేను కూడా అలాగే ఫీల్ అయ్యేదాన్ని. అలాంటి ఫీల్ నుంచి లేదండి మనోళ్ళు కూడా తీస్తారు అని చెప్పి ఆ లోకేష్ డైరెక్టర్ గారు అండ్ అసోసియేట్ అజయ్ గారు వీళ్ళిద్దరూ మింగల్ అయ్యి మనం కూడా తీద్దాం చూపిద్దాం అని చెప్పి, ఇప్పుడు మీరు కేర్ ఆఫ్ కంచరపాలెం చూసుంటారు, కమిటీ కుర్రాలు చూసుంటారు, ఇది కూడా వన్ ఆఫ్ the project అయ్యే పొజిషన్లో ఉంది అని నా intention.
యా. Okay.
Movie name is రాజుగారు దొంగలు.
రాజుగారి దొంగలు.
యా, <laughs>
ఓకే. ఆ దొంగల్లో మీరు కూడా ఉన్నారా రాజుగారితో?
అది మనకి తెలియదు, సస్పెన్స్. <laughs> అలాగే
<laughs> ఓకే. కానీ ఒక మంచి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ అని చెప్పేసి మీరు కూడా బాగా ఇష్టపడ్డారా ఆ క్యారెక్టర్ని?
యా యా నాకేమనిపించింది అంటే బేసిక్గా అలాంటి క్యారెక్టర్స్ చేయడానికి గట్స్ ఉండాలి. నేను అది చేయడానికి నాకు మినిమం గట్స్ అనేది లేదు. కానీ నేను ఒక్కరిని చూసి ఇన్స్పైర్ అయ్యి చేశాను. ఆవిడెవరు అంటే అనుష్క గారు. వేదం మూవీలో అనుష్క గారిని చూసి, ఆఫ్టర్ రీసెంట్లీ ఈమె యాంకర్ Anasuya విమానం ప్రాజెక్ట్లో చేశారు కదా, వీళ్ళిద్దరిని చూసి అర్రే కదా జస్ట్ అది యాక్టింగే కదా, not reality కదా, ఎందుకు ఆలోచించాలి, చేద్దాం అని చెప్పి నేను ఇన్స్పైర్ అయ్యి వాళ్ళని చూసి ఫస్ట్ అయితే అనుష్క గారిని ఇన్స్పైర్ అయ్యి నేను ఆ ప్రాజెక్ట్ చేయడం జరిగింది, ఆ క్యారెక్టర్ చేయడం జరిగింది.
Yeah. యా. Yeah. నైస్. సో ఒక డిఫరెంట్ క్యారెక్టర్లో కూడా సో మమ్మల్ని ఎంటర్టైన్ చేయబోతున్నారు అనమాట.
యా యా లైక్ ఇప్పుడు పాన్ ఇండియా మూవీ అన్నాను కదా, అది అంతర్యామి విత్ సుకన్య మ్యామ్, అంటే బడా బడా యాక్టర్స్ కూడా అందులో ఉన్నారు. వాళ్ళతో వర్క్ చేసినప్పుడు నా ఫీల్ వేరే లెవెల్ ఉంది.
ఓకే.
అందులో is like north side hero అనమాట, అంటే ఒరి ఒరిస్సా సైడ్ హీరో అనమాట. తను ఆహ్, ఇక్కడ మన తెలుగులో చిరంజీవి గారు ఎలానో, వాళ్ళ సైడ్ అతను అలా అన్నమాట.
హుహు. ఏం పేరండి?
బాబుషన్.
బాబుషాన్.
బాబుషన్.
ఓకే.
సో, ఆయనతో నేను హీరోకి క్వైట్ అపోజిట్ రోల్ విలన్‌గా ఆహ్, ఒక లాయర్ గెటప్‌లో కంప్లీట్ అపోజిట్ క్యారెక్టర్ తనతో నేను చేయడం జరిగింది.
హ్మ్. Your honour, వినండి, వినండి, నా వాదన వినండి అంటూ కూడా చెప్తాను.
Yeah! Yeah! <laughs> So, I felt very much happy. That costume, character నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Okay. హ్మ్.
ఆఫ్‌కోర్స్ చాలా మంది అంటారు, "ఎందుకు నువ్వు ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తావు? విలన్ ఏంటి? మొ అంత బోల్డ్ ఏంటి?" అంటే, అర్రే! నువ్వు ఔట్‌సైడ్ బోల్డ్ కాదు. నువ్వు ఔట్‌సైడ్ విలన్ కాదు. సంథింగ్ నువ్వు డిఫరెంట్ చేస్తేనే కదా నీ ఫీల్ డిఫరెంట్ అనిపిస్తది. హ్యాపీ అనిపిస్తది. So, that I am choosing that. <chuckles>
Okay. So, ఇంక కంటిన్యూయస్‌గా అయితే villainy characters and you can expect?
ఇప్పుడు నేను మీ ముందుకొచ్చింది కూడా ఎలా వచ్చానంటే, ఇక్కడ నాకు ప్రెజెంట్ ఒక ప్రాజెక్ట్ 'రాపిడో పడిపోయా ప్రేమలో' అన్న మూవీకి డబ్బింగ్‌కొచ్చాను.
ఆహా!
అలానే మీ దగ్గరికి ఇంటర్వ్యూకి రావడం జరిగింది.
ఓకే. సో, ఇంతకు ప్రేమలో పడిపోయిందెవరు?
<chuckles> ఇప్పుడు బేసిక్‌గా ఆహ్, క ఒక మాట చెప్తా.
ఓకే.
ఇప్పుడు మనం అందరూ హ్యాపీగా ఉండడం అవుతుందా? అందరూ హ్యాపీగా ఉంటారా? స్ట్రగుల్స్ లేకుండా ఉండడం జరుగుతుందా చెప్పండి?
లేదు. It's a life.
అన్నీ ఫేస్ చేస్తాం లైఫ్‌లో.
హ్మ్.
లైఫ్‌లో మనం చెడు, చెడు సిట్యుయేషన్స్ ఫేస్ చేయడం జరుగుతుంది. లైఫ్ అనేది స్ట్రగుల్ అవుతుంది. లైఫ్ అని కంప్లీట్ కొలాప్స్ అయిపోయే డేస్ నుంచి గూడా What next అనేది చూస్తారు గదా!
హ్మ్.
అలా సిట్యుయేషన్స్ ఫేస్ చేసిన మన్ను మనుషులు నెక్స్ట్ ఏంటి? ఏ పొజిషన్‌లో ఉన్నారు? అన్న ఆప్షన్ అందరికి ఆ థాట్ అందరికీ ఉంటుంది గదా!
యాహ్!
అలాంటి థాట్‌ని ఆహ్, షో చేసే కంటెంట్ ఈ ప్రాజెక్ట్‌లో ఉంది. పడి 'రాపిడో పడిపోయా ప్రేమలో' అని.
ఓహ్!
<chuckles> ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పటివరకు కంటెంట్ గురించి చెప్పారా? నేను ఇంకా మీరు యాక్చువల్‌గా మీకు జరిగిన యాక్సిడెంట్ తర్వాత వాట్స్ నెక్స్ట్ అని అనుకోని the situations which are connected to you.
<laughs> లేదు. It's like వింటేనే బావుంది కదా! <chuckles> They all are new persons, new director.
హ్మ్.
ఆయన డైరెక్షన్‌లోనే screen play, direction, dialogues and A to Z ఆయనే హీరో గూడా.
ఓకే.
యాహ్! సో, తను చేయడం జరిగింది. ఎవరు నిర్మాత అంటే అప్పన్న గారు అన్న సపోర్ట్‌తో ఈయన తీయడం జరిగింది.
హ్మ్.
ని నాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే లైఫ్‌లో నాకు ఇష్టమైన క్యారెక్టర్ ఈ ప్రాజెక్ట్‌లో చేశా.
ఓకే. ఇంతకు మీకంత ఇష్టమైన ప్రాజెక్ట్ అంటే ఇష్టమైన క్యారెక్టర్ ఏంటది?
హ్మ్. ప్రేమను చూపించవయ్యా. ఎలా చూపిస్తావు?
ఎట్లా చూపించాలో చెప్పండి. చూపిస్తాం.
నాకుంది. నేను చూపిస్తా.
ఓకే.
అది ఎలా అంటే అమ్మ అన్న క్యారెక్టర్‌లో.
వావ్!
<chuckles> మన లవ్‌ని షో చేయాలి అంటే ఒక అమ్మ అన్న క్యారెక్టర్‌లో మన లవ్ షో చేయొచ్చు. నేను ఈ పడిపోయా ప్రేమలో, రాపిడో పడిపోయా ప్రేమలో నేను ఒక అమ్మగా, కాకపోతే కొంచెం స్టైల్ యూఎస్ అమ్మగా నేను చేశా.
హ్మ్. ఓహ్!
<laughs> ఎగ్జాక్ట్‌లీ.
స్టైలిష్ అమ్మగా అన్నమాట. ఓకే.
<laughs>
ఏ ఏంటి ఈ లాంగ్వేజ్ ఏంటి కొంచెం తుకడా తుకడా? సో, తెలుగు ప్రాపర్‌గా రావట్లేదు.
అయ్యయ్యో! <laughs> యాక్చువల్లీ
ఆ!
మీరు బెంగాలీయా?
నేను No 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 no.
ఇంకా ఏమైనా నార్త్ ఈస్టా?
ఏంటండి?
బీహారా?
<laughs> I'm from Andaman Nicobar.
Andaman Nicobar.
Yes.
Okay okay.
So పుట్టింది పెరిగింది అక్కడే కాబట్టి, కాకపోతే పేరెంట్స్ తెలుగు వాళ్ళే కాబట్టి నేను ఇది కూడా చక్కగా మాట్లాడుతున్నా అని మీరు చూసి చెప్పాలి <laughs> మాట్లాడుతున్నానా లేదా అని.
హ్మ్. హ్మ్. <laughs> అంటే మీ మాటల్లో అర్థమైపోతుంది.
<laughs> యా యా కానీ చాలా మంది అడిగారు, అరే you are north side, try to in north side projects అంటే, no, I don't have interest to do.
ఓకే. సో అలాను. హ్మ్. హ్మ్.
I like South India projects. Tollywood అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
ఎందుకు ఏంటి అంటే తెలీదు.
<chuckles> సో అండమాన్ నికోబార్ కాబట్టి చుట్టూ సముద్రమే.
<laughs> Yeah! It's very pleasant area.
ఎటెళ్ళినా గానీ the beauty beautiful view, beaches అన్నీ అనమాట.
Yeah! ఎగ్జాక్ట్లీ.
ఓకే.
లైఫ్‌లో ఒక్కసారైనా వెళ్ళండి.
ఖచ్చితంగా.
<laughs>
ఒక చెక్ లిస్ట్ అనేది పెట్టుకున్నాను సిటీస్‌ని కూడా అలా అలా చేసుకోవడానికి.
చాలా బావుంటుంది.
సో అందులో అండమాన్ నికోబార్ ఉంది.
యెస్.
అప్పుడు వెళ్ళినప్పుడు కూడా పూజ గారికి కాల్ చేసి, సో ఏం చూడాలి, ఏం చూడకూడదు అని చెప్పి ఒక టూరిస్ట్ గైడ్ లాగా ఫోన్‌లో మేము ఆన్‌లైన్‌లోనే చేస్తాం.
<laughs> ష్యూర్. ష్యూర్.
ఓకే. సో అమ్మ నాన్న ఇద్దరు తెలుగు వాళ్ళు. సో అక్కడే settled everything.
హ్మ్.
Okay.
Actually daddy job side మేము అటు వెళ్ళాం. ఇంకా ఆహ్, పుట్టిన దగ్గర నుంచి ఇంకా అక్కడే పెరగడంతో ఆ!
హ్మ్.
అటు నుంచి కాకపోతే పుట్టింది వాళ్ళు ఇక్కడే కాబట్టి కంప్లీట్‌గా ఇటు షిఫ్ట్ అయిపోయాం. అండమాన్ నుంచి ఆంధ్ర షిఫ్ట్ అయిపోయాం.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు అండమాన్‌లో ఉంటారా? అండమాన్ నుంచి హైదరాబాద్ అలా వస్తుంటారా? లేకపోతే ఎట్లా?
బేసిక్‌గా ఫ్యూ డేస్, ఫ్యూ ఇయర్స్ నేను అలా చేశాను గానీ, ఇప్పుడు కంప్లీట్‌గా ఆంధ్ర షిఫ్ట్ అయిపోయాను.
వైజాగ్.
ప్రెజెంట్ అయితే వైజాగ్‌లో ఉంటున్నా.
హ్మ్. ఓకే. నైస్.
ఎందుకంటే మీకు ఒక లింక్ అయితే ఉందే. ఎందుకు అక్కడే ఉంటున్నా అని డౌట్ రాలేదా?
అంటే వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆహ్, Vizag is the beautiful city.
<chuckles> Basically Andaman అనేదే ఏకంగా బీచెస్ అండర్ ఉంటుంది.
ఆ!
సరౌండింగ్స్ ఒక అండమాన్ ఉండేదే ఒక బీచెస్ మధ్యలో, వాటర్ మధ్యలో.
హ్మ్.
అలాంటి వాటర్ నాకు మళ్ళీ కనిపించింది వైజాగ్‌లోనే.
Okay.
So the reason we shifted completely Vizag.
అందుకోసం Okay.
<chuckles> అంటే బేసిక్‌గా ఫ్యామిలీ అందరూ ఇక్కడ పుట్టిన వాళ్ళే.
Family అందరూ షిఫ్టెడా? హ్మ్.
కాకపోతే మాకొక ఇంట్రెస్ట్ కలగడానికి reason mostly sea.
Okay.
Samudra is my lover.
ఆహా!
<laughs>
<laughs> ఓకే. సో ఎప్పుడైనా గాని బీటెక్‌లో ఉన్నప్పుడు ఎవరైనా ప్రపోజ్ చేయడాలు గాని, సో మీరు వాళ్ళకి ధమ్కీ ఇయ్యడాలు గాని.
బేసిక్‌గా నేను మీ అంత కలర్ కాదండి. నల్ల పిల్లని నేను. <laughs> I am a dusky skin tone girl.
ఎందుకండి అంతంటారు?
ఈ అమ్మాయికి కూడా పడతారా? చల్లే నేనే ఒక నల్ల పిల్లని, నాకెవరు పడతారులే అని అనుకునేదాన్ని. కానీ చాలా వరకు seniors second standard second year నుంచి ఫైనల్ ఇయర్ వరకు అందరూ నాకు ప్రపోజ్ చేస్తే, ఈ నల్ల పిల్లని కూడా ప్రపోజ్ చేస్తారు.
హ్మ్.
సార్ ఎందుకు సీనియర్ సార్, నాకెవరు పడతారండి అని ఇంత చాలా వర్స్ట్‌గా మాట్లాడేదాన్ని.
<laughs>
ఫైనల్ ఇయర్‌లో తెలిసింది, అరే! లేదు లేదు.
మనకు కూడా ఫాలోయింగ్ ఉంది.
ఉంటది.
ఉంటది.
ఉండాలి అని చెప్పి అనుకున్నా. సరే వాళ్ళతో మాట్లాడదాం అనేటప్పటికి ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది.
So sad.
<laughs>
<chuckles> Yeah!
Yeah! Yeah!
ఏంటంటే మీరు ఆ రియలైజ్ అవ్వడం కోసం ఫోర్ ఇయర్స్ తీసుకున్నారనమాట.
హ్మ్.
కానీ ఎవ్రీ గర్ల్ is అనే డిఫరెంట్.
<laughs>
కలర్‌తో సంబంధం ఉండని అని ఉండదు.
అది తర్వాతే తెలిసింది.
యాహ్! ఇంత లేట్‌గా తెలుసుకుంటే ఎలా? ఇప్పుడు అమ్మాయిలకు కూడా చెప్పండి.
<laughs>
కలర్ అనేది సంబంధం కాదు. ఎవ్రీ గర్ల్ is అనే బ్యూటిఫుల్ గర్ల్ అని.
<chuckles>
Okay. And so coming to your personal life.
హ్మ్.
So personal life ఏంటి, మ్యారీడా? లేకపోతే లేదా? ఏంటి వాట్స్?
నిజం చెప్పాలి అంటే ఇరవై ఒకటి ఏజ్‌కే నాకు పెళ్లయిపోయింది.
బాల్య వివాహం. అయ్యో! <chuckles>
<chuckles> అప్పుడే బీటెక్ రిలీవ్ అయ్యాను.
హ్మ్.
కానీ ఇలా వచ్చాను, సరే జాబ్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం అనేటప్పటికి పెళ్లయిపోయింది. ఓకే అని నేను యాక్సెప్టెడ్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా వితిన్ ఫ్యూ ఇయర్స్‌లో నీకు ఖచ్చితంగా పెళ్లి అవుతది గదా!
హ్మ్.
నీకిప్పుడు అయిందంటే that is your fate. దాన్ని యాక్సెప్ట్ చేయి. లైఫ్ చిల్ ఉంటుంది, బావుంటుంది అని యాక్సెప్ట్ చేశాను. సో, అలా.
హుహు. So love or arranged?
అటుపక్క నాకు బేసిక్‌గా తను మావయ్య అవుతారు.
హుహు. రిలేటివ్.
రిలేటివ్ అన్నమాట.
ఓకే.
సో, తనకి చాలా చెప్పలేనంత లవ్ ఉంది.
హ్మ్.
నాకు ఏం తెలీదు అసలు. అంత చిన్న పిల్లకి ఏం తెలుస్తుందండి?
<chuckles> ఓకే.
<chuckles>
ఆహ్, మూవీస్ అనేటప్పటికి ఆహ్, యూజువల్‌గా ఈ బ్యాక్‌గ్రౌండ్ లేని వాళ్ళకి ఖచ్చితంగా ఒక పర్సెప్షన్ అనేది కూడా ఉంటుంది.
యాహ్! ఓకే. మతలబ్?
అంటే అమ్మాయిలు గాని వెళ్ళకూడదు. సో, అక్కడ ఏదో సంథింగ్ అంటే కొన్ని జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
So, Commitment అని, లేకపోతే అమ్మాయిలు ఇబ్బందులు పడుతున్నారని ఇలాంటియన్నీ చాలా వింటూ ఉంటారు.
exactly.
సో, ఫస్ట్ నువ్వు ఇటు సైడ్ వస్తా అన్నప్పుడు coming to your family wise కానీ వాళ్ళు అన్న సందర్భం అంటే వద్దు అన్నారా? లేకపోతే what they said?
Mummy, డ్యాడీకి little bit కూడా ఇంట్రెస్ట్ లేదు.
Yeah!
కానీ మదర్స్ ఎలాంటి వాళ్ళంటే పిల్లలకి ఎలా చేస్తే హ్యాపీగా ఉంటదో అదే మనం గూడా చేద్దాం. వాళ్ళకి సపోర్ట్ చేద్దామని మదర్స్ అలా ఆలోచిస్తారు.
హ్మ్.
ఆఫ్‌కోర్స్ మమ్మీకి, డ్యాడీకి ఇంత బిట్ కూడా ఇష్టం లేదు. కానీ మదర్ ఏంటి అంటే నా కూతురు గురించి నాకు తెలుసు కదా! తనకి ఏది ఇష్టమో దాన్ని మనం సపోర్ట్ చేద్దాం అని మదర్ సపోర్ట్ చేశారు. నిజం చెప్పాలి అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఆహ్, నా హస్బెండ్ సపోర్ట్‌తోనే నేను ఇంతవరకు రాగలిగా.
Wow!
Why?
Nice.
Because తనకి తెలుసు నేనేంటి? ఎంతవరకు మూవ్ అవుతాం? ఎంతవరకు మూవ్ అవ్వం?
హ్మ్.
వాట్స్ అవర్ నెసెసరీ? మన నెసెసరీ ఏంటి? మన నీడ్స్ ఏంటి?
హ్మ్.
ఇప్పుడు నాకు చాలా నీడ్ ఉందండి. కోటి రూపాయలు కావాలి. కోటి రూపాయలు కావాలి కదా అని చెప్పి ఎవడు కోటి రూపాయలు ఇస్తాడో ఆ పని చేసే టైప్ కాదు నేను.
హ్మ్.
ఆ కోటి రూపాయలకి నీ జీవితాంతం నేను కష్టపడతా. ఎంత వర్కున్నా హార్డ్ వర్క్ చేస్తా.
హ్మ్.
అంతేగాని ఇప్పుడు వచ్చేస్తుంది కదా! ఆ పని చేస్తే వచ్చేస్తుంది కదా! అంటే నేను అలా చేసే మనిషిని కాదు. I want నేను స్ట్రగుల్ అవ్వాలి. పెయిన్ తీసుకోవాలి. హార్డ్ వర్క్ చేస్తే గాని నాకు ఆ ఫీల్ రాదు. అప్పుడు వచ్చిన అమౌంట్ ఎలా అనిపిస్తది అంటే యూజ్ చేసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ ఉంటది.
ప్రీషియస్.
చాలా. ఎందుకంటే నేను కష్టపడ్డా.
హ్మ్.
నేను కష్టపడ్డ డబ్బు అది అని చెప్పుకోవడానికి బావుంటుంది.
హ్మ్. ఇలాంటిదేమన్నా ఇబ్బందులేమన్నా ఇండస్ట్రీలో ఇన్ని చి ప్రాజెక్ట్స్ చేస్తున్న టైంలో ఎప్పుడైనా ఫేస్ చేసారా?
బేసికల్లీ ఆహ్, మాటల వరకు అయితే మాత్రం కొన్ని కొందరొచ్చారు. గానీ నేను ఒకటైతే చెప్తానండి.
యాహ్!
ఎవరైతే ఇలాంటివి అడుగుతున్నారో, ఇలాంటివి జరుగుతున్నాయో వాళ్ళు not a real act directors. Not a real industry.
yeah!
వాళ్ళేంటి అంటే ఇండస్ట్రీ ఒక పేరు పెట్టుకొని మిగతా వాళ్ళు చిన్న చిన్నవి ప్లేసెస్ పెట్టేసుకొని బతికేస్తున్నారు, ఆ పేరు పెట్టుకొని ఏం కావాలనుకుంటున్నారో చేసుకుంటున్నారే తప్ప, రియల్ యాక్టర్స్ ఒక వాళ్ళకొక ఇంట్రెస్ట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మన ఆహ్, ఎవరు Salaar actor, Salaar director Prashanth Neel sir ఉన్నారు.
హ్మ్.
ఆయన ఏ స్టేజ్ నుంచి వచ్చారో మీకు తెలుసు కదా!
యాహ్!
ఆయన ఒక సిట్యుయేషన్ ఏంటి తెలుసు కదా! ఆయన ఒక మాట అన్నారండి.
హ్మ్.
ఎవరైతే బాగా స్ట్రగుల్ అవుతూ, అవుతూ, అవుతూ ఉన్నారో వాళ్ళకి నా ప్రాజెక్ట్ వైస్ చిన్న ప్లేస్ ప్లేస్‌మెంట్ అనేది ఇస్తాను. అది రెండు మినిట్స్ అవ్వచ్చు, రెండు సెకండ్స్ అవ్వచ్చు. ఆ ప్లేస్‌మెంట్ అయితే నేను ఇవ్వగలను.
వాహ్!
ఆ తర్వాత వాళ్ళు గ్రో అప్ అయ్యేది వాళ్ళ చేతిలో ఉంటది. నాకు సంబంధం లేదు అని ఆయన అన్నారు.
అంతే.
ఆయన అన్న మాట నిజం చేసుకున్నారు.
హ్మ్.
అంతే కదండీ!
యాహ్!
నాకు ఇచ్చారు అంతే. two minutes of two seconds of place.
హ్మ్.
I am using that. అది యూజ్ చేసిన తర్వాత లైఫ్ అనేది మీరు ఇప్పుడు నేను ఇప్పుడు ఇలా ఉన్నాను అంటే దానికి కారణం ఆ ప్రాజెక్టే.
యాహ్!
సో, ఆయనకి ఎలాగైతే ఉన్నాయో అలాగే ఉంటాయి కదా!
హ్మ్.
అవి నిలబెట్టుకోవాలి.
కానీ ఆఫ్టర్ యాక్సిడెంట్ ఇన్ని సంవత్సరాల తర్వాత సో, ఫస్ట్ ఇంటర్వ్యూ అనేది కూడా నాకివ్వడం అనేది కూడా it was very very happy and it was nice year.
Thank you so much. You also such a very nice guy.
Yeah! Thank you. Thank you.
<chuckles> <laughs>
<chuckles> ఇంకా not yet completed. <laughs> And as a అమ్మాయిగా సో, ఎప్పుడైనా ఇబ్బందిగా ఫేస్ ఆహ్, చేసిన సందర్భాలు కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
నేను అమ్మాయిని కాదండి.
ఆ! మ నేను ఇప్పుడు అది మర్చిపోవాలా? <chuckles>
నేను అబ్బాయిని కాదండి. ఆంటీని.
ఓకే. ఆంటీ. ఆంటీ అని మీరు అనుకుంటున్నారా?
<laughs> అంతే పిలవండి ఆంటీ అని.
<chuckles>
లేదా అమ్మమ్మ అని పిలవండి. Why because చాలా మంది ఈ క్వెషన్స్ ఏసారు.
హ్మ్. హ్మ్.
ఆంటీ అంటే చాలా మంది ఇష్టపడరు.
<clears throat> యాహ్!
ఆంటీ ఏంటి బే అన్న మాటలు కూడా వచ్చేస్తాయి కొందరు నోటి నుంచి.
ఆహా!
అరే మీరు పిలవండిరా. వితిన్ ఫ్యూ ఇయర్స్‌లో పక్కా నేను ఒక డాటర్ నుంచి వైఫ్‌కి ఎలా షిఫ్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
వైఫ్ నుంచి మదర్‌కి ఎలా షిఫ్ట్ అయ్యాను. ఆఫ్టర్ that Pakka aunty నుంచి అమ్మమ్మకి షిఫ్ట్ అవుతా.
అవుతారు.
సో, ఎందుకు భయపడాలి? Call me aunty. నేను హ్యాపీ. నాకే భయం లేదు.
ఓకే.
అంతే కదా! What next అనేది మనకు తెలిసినప్పుడు దేనికి ఇదవ్వాలి? ఇప్పుడు నువ్వు ఆంటీ అని పిలిచినంత మాత్రాన నేను ఆంటీని అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. What is my intention నాకు తెలుసు కదా!
హ్మ్.
అలా అన్నమాట. చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్ నేను.
ఓకే.
<chuckles>
ఆహ్, తెలుసు. అంటే మీ మాటల ద్వారానే అర్థమైపోతుంది. Very straight forward and it was very nice.
<chuckles> Yes.
And ఇలా Straight ఫార్వర్డ్‌గా ఉన్నప్పుడు ఏదైనా గాని అవకాశాలు అరే!
Thank you.
వచ్చినట్టే వచ్చి పక్కకెళ్ళిపోయిన సందర్భాలేమన్నా ఉన్నాయా?
Yeah! Yeah! Of course.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఎవరైతే ఇండస్ట్రీ పేరు చెప్పుకొని బతుకుతున్న ఎదవలు ఉన్నారో, ఎదవలు ఉన్నాను అంటే చూడండి నేను ఎంత స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా అన్నానో.
హ్మ్.
అందరూ అలా ఉండరండి.
హ్మ్.
ఇండస్ట్రీ అన్నాక ఒక్కటి మాత్రం నేను చెప్పగలను. అది టాలీవుడ్ అవ్వచ్చు, బాలీవుడ్ అవ్వచ్చు, ఏదైనా సరే. ఒక మనిషికి ఆహ్, సపోర్ట్ ఇచ్చేటట్లే ఇండస్ట్రీ ఉంది తప్ప పాడు చేసేయాలి, నాశనం చేసేటట్లు ఇండస్ట్రీ లేదు.
హ్మ్.
కానీ ఇండస్ట్రీ పేరుని యూజ్ చేసుకొని కొందరు ప్లేస్‌మెంట్స్ ఉన్నారు కదా! వాళ్ళు నుంచి వచ్చే కాల్స్ ఎలాంటివి అంటే, "ఆ! మేడం గారు నేను చూసానండి ఈ క్యారెక్టర్‌కి మీరు సరిపోతారు. With commitment twenty five K, without commitment fifteen K okay?" అని కాలొచ్చింది నాకు.
హ్మ్.
నేనన్నాను, ఇప్పుడు ఆ క్యారెక్టర్ చేయడానికి కమిట్మెంట్ ఇస్తేనే క్యారెక్టరా అండి?
హ్మ్.
సరే మీరు ఉంచుకోండి నాకొద్దు. నాకు money doesn't matter. Not necessary.
హ్మ్.
I want fame. I want character. అంతే కదా!
యాహ్!
మనం చేసామంటే ఒకరికి ఇన్‌స్పైర్ అయినా అవ్వాలి. ఆహ్, లేదా మనకు నచ్చిందైనా అయ్యుండాలి తప్ప, వారికి యూజ్ అయ్యేలాగేంటి? ఆఫ్‌కోర్స్ నేను పడుకోను అనట్లే. వా వాడేస్తున్నాను అంటే అర్థం చేసుకోండి. ఒక మనకంటూ ఒకరిని రాసే ఉంచుతారు. లేదా నీకు ఒక లవర్ ఉండొచ్చు, లేదా నీ పార్ట్నర్ ఉండొచ్చు. వాళ్ళతోనే నువ్వు లైఫ్‌ని స్పెండ్ చేయొచ్చు. గానీ అందరితో అలా చేయలేం కదా! నేనైతే ఆ టైప్ కాదు. నేను చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్.
యాహ్!
ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం. ఇక్కడ ఏముంది అది చెప్పేస్తా.
అదే ఫిల్టర్ లేదు గదా! <chuckles> మధ్యలో ఆహ్, యాక్సిడెంట్ తర్వాత ఆ ఫిల్టర్ అనేది ఎక్కడికో ఎక్కడో కలిసిపోయింది.
లేదు. లేదు. యాహ్! యెస్.
ఓకే. కానీ ఇట్లా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఒక అమ్మాయి ఉండడం అనేది కూడా చాలా మందికి కూడా మంచి ఇన్స్పిరేషన్ మెయిన్‌గా ఈ ఫీల్డ్‌లో. సో, ఇలా ఉంటే సో, పర్ఫెక్ట్ అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి. టాలెంట్ ఉందంటే పక్కా వస్తాయి.
నేనైతే ఒక్కటి మీరన్నారు కదా! ఇప్పుడు ఈ మాట ఒక అమ్మాయిల కోసం చెప్తున్నారు కదా!
హ్మ్.
ఒక్కటైతే నేను చెప్పగలను. You have a skills. You have a talent. నువ్వు దేనికి ఆలోచించొద్దు.
హ్మ్.
జస్ట్ ఒక్క స్టెప్ ముందుకేయండి. మీరేదనుకుంటున్నారో అది చేయడం జరుగుతుంది.
యాహ్!
ఏ దేనికి భయపడే అవసరమే లేదు. కొందరు కొన్ని మాటలంటారు. కొందరికి కొన్ని నెసెసరీస్ ఉంటాయి. అయి కామన్.
హ్మ్.
తప్పేంటి? ఇప్పుడు వాళ్ళకొక నెసెసరీ ఉంటుంది. వీళ్ళకొక నెసెసరీ ఉంటుంది. ఇఫ్ నీకు ఇంట్రెస్ట్ ఉంది ఫాలో. ఇంట్రెస్ట్ లేదు చోడ్ దో. అంతే కదా!
ఓకే. అండ్ ఇందాక మనీ గురించి మాట్లాడారు గదా!
<chuckles> Yeah!
So, coming to your financial wise how settled you are?
No. I am completely zero.
Okay.
After accident నేను ఒక ఈ five to eight, five to six, eight అని చెప్పలేను గానీ లాక్స్ నాకు ఉంది. బ్యాక్ ఉంది. నేను ఫుల్‌ఫిల్ చేయాలి మొత్తం. అవి ఇస్తే గాని నా అప్పు అనేది క్లియర్ అవ్వదు.
ఓకే. అప్పుల్లో ఉన్నారు.
ఆ అప్పుని క్లియర్ చేసుకోవడానికి మళ్ళీ ఇండస్ట్రీకొచ్చాను.
హ్మ్.
ప్లీజ్ దయచేసి నన్ను అమ్మమ్మ క్యారెక్టర్‌ని అడుక్కున్న క్యారెక్టర్‌నే ఇవ్వండి, చేసి బతికేస్తాను. ఆ డబ్బులతోని నా ఫైనాన్షియల్‌ని క్లియర్ చేసుకుంటా.
అంటే
<chuckles>
ఇప్పుడు ఒక చిన్నది అడగనా? సో, యాక్సిడెంట్ టైమ్‌లో అప్రాక్సిమేట్‌గా ఎంత ఖర్చయ్యుంటది?
అడగండి. టెన్ లాక్స్ దాకా.
అప్రాక్సిమేట్‌లీ టెన్ లాక్స్ వరకు.
Yeah!
హ్మ్. Okay. Now you are in debts. So, ఇప్పుడు ఆ డెబ్ట్స్ అనేది కూడా మొత్తం క్లియర్ చేసే సందర్భంలో ఉన్నారనమాట.
యెస్.
ఓకే.
నాకిప్పుడు చెప్పాలనంత ఎనర్జీ ఉంది.
హ్మ్.
ప్లీజ్ నన్ను వర్క్ చేయనివ్వండి. మీ అందరూ సపోర్ట్ చేయండి. అందరికీ ఒకటే మాట, I am a beggar. Yes, నేను ఒప్పుకుంటా. నేను బెగ్గర్‌నే.
ఎందుకు బెగ్గర్‌ని అంటున్నాను అంటే, బయట అడుక్కున్న వాళ్ళకి మీరు రూపాయి, రెండు రూపాయలు ఇస్తారు కదా! నేను అలాంటి అడుక్కున్న మనిషిని కాదు. మీ అందరిని వర్క్ అడుక్కుంటున్నా. I am a very good బెగ్గర్‌ని. Please మీరు వర్క్ ఇవ్వండి. ఈ బెగ్గర్‌కి హెల్ప్ చేయండి.
సో, ఇలా అనడం అనేది కూడా కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. <laughs> Really. So, it was not an a correct word for that.
<laughs> Yes. మరి ఇంకా option లేదు.
You are a artist. అహా! No. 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 You are proven that one.
<chuckles>
Already ఒక క్యారెక్టర్స్ అనేది చేసుకుంటూ మెల్లమెల్లగా ఎళ్తూ ఉన్నారు.
హ్మ్.
ఏంటంటే కనిపించింది మీరు అంత పెద్ద మూవీలో, 'సలార్' మూవీలో రెండు మినిట్స్ అయినా గానీ దాని ఇంపాక్ట్ అనేది, సో, తర్వాత కూడా ఎన్ని దాన్లలో చూస్తున్నాము.
అవును.
ఎన్ని మీమ్స్ కానీ, ఆ ట్రోలింగ్ దాన్లలో గానీ చాలా చూస్తూ ఉన్నాము.
అవును.
సో, ఆ ఇచ్చిన క్యారెక్టర్ ఆహ్, ఎంత నడివి తక్కువ ఉన్నా గానీ you proven that one.
<chuckles>